ఫ్రెండ్స్, రీసెంట్గా జగనన్న కాలనీలో 1 సెంటు స్థలంలో మంచి హౌస్ అయితే మీకు చూపిస్తాను. ఈ 2024వ సంవత్సరంలో 1 సెంట్ స్థలంలో జగనన్న కాలనీలో ఒక హౌస్ నిర్మించాలంటే ఎంత ఖర్చు అవుతుంది పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ హౌస్ మొత్తం కూడా చూపించి హౌస్ ప్లాన్ కూడా చూపించడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా jagananna colony 1 cent స్థలంలో నిర్మించిన హౌసెస్. చాలా వరకు కంప్లీట్ అయ్యాయి హౌసెస్ అన్నీ కూడా. 1 సెంటు స్థలంలో చాలా అందంగా హౌసెస్ నిర్మించుకోవడమే జరిగింది. ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. వన్ బై వన్ అయితే వీడియో అయితే చేయబోతున్నాను. ఈ హౌస్ సంబంధించిన ప్లాన్ అయితే చూడండి, ఇక్కడ మీకు చెప్తాను. సింగిల్ బెడ్రూమ్ ఉంది, ఒక హాల్ ఉంది, కిచెన్ ఉంది. బెడ్రూమ్ కాస్ట్ వచ్చేసి 10.1 పొడవు, 9 అడుగుల వెడల్పు. అలాగే హాల్ వచ్చేసి 5 అడుగుల 8 ఇంచులు వెడల్పు, 13 అడుగుల 11 ఇంచులు పొడవు అయితే ఉంటుంది. డైరెక్ట్ బార్ హాల్ అయితే ఉంటుంది. అలాగే కిచెన్ వచ్చేసి 4 ఫీట్ల 7 ఇంచుల్లో కిచెన్ ఇవ్వడం జరిగింది. మెట్ల ల్యాండింగ్ ఏరియా వచ్చేసి 4 ఫీట్లు, చుట్టూ కూడా మనకి 9 ఇంచులతో షేడ్ ఇవ్వడమే జరుగుతుంది. బిల్డింగ్ సంబంధించి మనకి వర్షానికి లోపలికి వాటర్ రాకుండా, విండోస్ డోర్స్ తడవకుండా 9 ఇంచుల చుట్టూ ఇవ్వడమే జరుగుతుంది. ఇంకా మనం ఎక్స్ట్రా పైపులు ఇవన్నీ వేస్తాం కదా, ఇవన్నీ కూడా ఈ 9 ఇంచుల్లోనే మనం సెట్ చేసుకోవాల్సి వస్తుంది. ముందుగా ఈ హౌస్ సంబంధించిన ఎలివేషన్ చూడండి. సింపుల్ డిజైన్లో ఎలివేషన్ డిజైన్ చేయడం జరిగింది. ఈ హౌస్ ఆల్రెడీ ఇంకొక 1 సెంట్ స్థలంలోనే ఇంకొక స్టేర్ అయితే వేసుకోవడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. ల్యాండింగ్ కిందన టాయిలెట్ ఇవ్వడం జరిగింది. మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను ఈ టాయిలెట్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు క్లియర్గా అయితే చూడొచ్చు. ఎంట్రన్స్లో హాల్ అయితే వస్తుంది. 5 ఫీట్ల 8 ఇంచుల వెడల్పులో హాల్ అయితే ఉంటుంది. స్ట్రైట్గా మనకి టీవీ కబోర్డ్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. కిందన ఇన్వర్టర్ లాంటివి సెట్ చేసుకోవడానికి ఒక స్క్వేర్ బాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు. 1 సెంట్ స్థలంలో ఇంత చక్కగా హౌస్ అయితే నిర్మించడం చాలా అయితే బాగుంది. రూమ్ సైజ్ దగ్గర నుంచి హాల్ కూడా 1 సెంట్ స్థలంలో చాలా అయితే బాగున్నాయి. ఇప్పుడు మనం బెడ్రూమ్ అయితే చూడొచ్చు. బెడ్రూమ్లో కూడా ఒక సింగిల్ కబోర్డ్ వచ్చింది. ఒక విండో, ఒక డోర్ అయితే వస్తుంది. టాప్లో షేడ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు. బెడ్రూమ్ కొలత వచ్చేసి 10.1 పొడవు, 9 అడుగుల వెడల్పు అయితే ఉంటుంది.
ఇప్పుడు మనం కిచెన్ చూద్దామండి. 4 ఫీట్ల 8 ఇంచుల వెడల్పులో మంచి చక్కగా కిచెన్ నిర్మించడం జరిగింది. ఉన్నంత స్థలంలోనే చాలా నీట్గా హౌస్ అయితే నిర్మించడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు, 2 విండోస్ అయితే వచ్చినాయి. పైన ఒక అటక్ కూడా చూడొచ్చు, స్టోరేజ్ చేసుకోవడానికి పైన ఇవ్వడమే జరిగింది. ఒక కబోర్డ్ ఇక్కడ ఇవ్వడమే జరిగింది. ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ 2024 సంవత్సరంలో జగనన్న కాలనీలో 1 సెంటు స్థలంలో హౌస్ నిర్మించుకోవాలనుకుంటే కనుక టాప్లో సీలింగ్స్ దగ్గర నుంచి కిందన టైల్స్, పుట్టి పెట్టి పెయింటింగ్ వేసి ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి సుమారుగా 10 లక్షల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది ప్రజెంట్ ఇప్పుడున్న రేట్లు బట్టి. ఇంకా మీకు ఈ హౌస్ సంబంధించిన టాయిలెట్ అయితే చూపిస్తాను. అవుట్ సైడ్లో మెట్ల ల్యాండింగ్ కిందన ఇవ్వటం జరిగింది. మెట్ల ల్యాండింగ్ కిందనైనా సరే మనకి ఫ్రీగా అయితే ఉంది. ప్లేస్ ఎక్కువగానే మనకి కనిపించడమే జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, ఉన్న స్థలంలోనే చాలా నీట్గా హౌస్ వర్క్ అయితే చేసుకోవడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, పైన ఇంకొక స్టేర్ సంబంధించి వర్క్ కూడా జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.